హలో అందరికీ. ఈరోజు అయితే మొక్కలు పెంచాలి అని చాలామందికి అయితే ఇష్టం ఉంటుంది కదా. సో మొక్కలు వేస్తుంటారు కానీ దాని గ్రోత్ అనేది ఉండదన్నమాట. సో డీలా పడిపోతుంటారు కదా, అలాంటి వారికి నేనైతే ఒక చిన్న టిప్ అయితే ఈరోజు చెప్తానండి. సో చూస్తున్నారు కదా, మా ఇంట్లో అయితే చెనిక్కాయలు ఓలవంగా దాని తుప్పు అయితే మాకు మిగిలిపోయిందనమాట. సో ఇది మొక్కలకి చాలా మంచిగా వర్క్ చేస్తుందన్నమాట. గ్రోతింగ్కి కానీ దాని పోషకాహారంగా కానీ చాలా బాగా వర్క్ చేస్తుందండి. ఈ తుప్పుతో అయితే నేను రెండు రకాలుగా మీకు చూపిస్తున్నానండి. ఒకటి మిక్సీకి వేసుకొని, ఇంకొకటి అలాగే మనం తుప్పును ఎలా చెట్లకి వేయాలి అనేది నేను ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, సో మనము గ్రైండ్ చేసుకొని పొడిగా చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఫస్ట్ మల్లెపూల చెట్టుకి ఇస్తున్నానండి. మల్లెపూల చెట్టుకి అయితే ఇది చాలా మంచిగా వర్క్ చేస్తుంది. పూలు మనకి గుత్తులు గుత్తులుగా వస్తాయన్నమాట, గుండె మల్లెలు. సో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫస్ట్ నేను ఇలా పైన అయితే వేసేసుకున్నాను. ఇంకొకటి మనము సైడ్కి వేర్ల దగ్గర కాకుండా సైడ్కి మనం కొంచెం గుంతలాగా తీసేసి అందులో కూడా మనం వేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అయితే నేను అంతా సెట్ చేస్తున్నానండి. ప్రతి మొక్కకి నేను ఇచ్చాను అనమాట. మీకు చూపించడానికి ఈ ప్రాసెస్. యాక్చువల్గా అయితే నేను సైడ్స్కి గుంతలాగా తీసేసి అక్కడ వేసేస్తాను అనమాట. అదే మంచి ఎరువుగా అయితే మనకి పనిచేస్తుంది. నేను పెంచుతున్న ప్రతి మొక్కకి అయితే నేను ఇచ్చానండి. సో నేను ఇప్పుడు మీకు చూపిస్తున్న జామ చెట్టు అనమాట. ఈ జామ చెట్టు నేను సైడ్లకి ఏం చేశానంటే ఒక గుంతలాగా తీసేసి దాంట్లోకి శనక్కాయలు వేసేసి తుప్పంతా వేసి కప్పెట్టాను అనమాట. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే ఇక్కడ నేను జామ చెట్టుకి పొడి అయితే వేయలేదండి, డైరెక్ట్ శనగ దా అలానే వేసేస్తున్నాను అనమాట. తుప్పు తుప్పునే వేసేసిన తర్వాత దాన్ని నీట్గా కప్పి పెట్టినట్లయితే అది మంచి ఎరువుగా మనకి మారిపోతుంది. సో ఈ రకంగా ఇదొక రకం అనమాట. మనం పొడిగా అయినా వేసుకోవచ్చు, లేకుంటే ఇలా తుప్పులా అయినా వేసుకొని వేర్ల దగ్గర కాకుండా సైడ్లకైతే మనం వేసుకుంటే మంచి ఎరువు ఇదే అయిపోతుంది అనమాట. అలా ప్రతి మొక్కకి నేనైతే ఇచ్చానండి. ఒకవేళ మీకు ఈ వీడియో ఉపయోగపడే ఉంటుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్.